హాయ్ అండి, hi, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి గోబీ సిక్స్టీ ఫైవ్ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి నేను చెప్పినట్టు ఈ విధంగా ట్రై చేయండి. ఫస్ట్ వచ్చేసి గోబీని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. పీసెస్ వచ్చేసి మరీ పెద్దగా ఉండకూడదు, అలా అని మరీ చిన్నగా కాదు. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలి. ఈ విధంగా కట్ చేసుకున్న పీసెస్ని ఒక పక్కన పెట్టుకోవాలి. తరువాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక బౌల్తో వాటర్ పెట్టుకోవాలి. వాటర్ పెట్టుకున్న తర్వాత అందులోకి సాల్ట్, పసుపు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని వాటర్ని ఒక నిమిషం మరిగించుకోవాలి. మరిగించుకున్న వాటర్లోకి గోబీల్ని వేసేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో నేను చెప్పినట్లు పర్ఫెక్ట్గా hotel style gobi sixty five మీరు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఒకటి చెప్పాలంటే బయట తిన్నది కంటే మా పిల్లలకు నేను చేసి పెట్టిందే నచ్చుతుంది. ఇంతకీ నేను ఏ విధంగా చేస్తాను అనేది ఈ వీడియో రూపంలో మీకు చెప్తున్నాను. యాజ్ it is ఇలా ఫాలో అవ్వండి. కన్ఫర్మ్గా మీకు చాలా చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ విధంగా ఉడికించుకోవాలి. ఒక ఎయిటీ పర్సెంట్ అయితే ఉడికించుకోవాలి. ఈ విధంగా ఎయిటీ పర్సెంట్ ఉడికించుకున్న తరువాత వాటర్ ఏమీ లేకుండా ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా ఒక స్ట్రైనర్ సహాయంతో వాటర్ ఏమీ లేకుండా గోబీల్ని తీసుకొని చల్లార్చుకోవాలి. Small request friends, first time channel చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తరువాత ఒక బౌల్ తీసుకోవాలి. వేరొక బౌల్ తీసుకొని అందులోకి నాలుగు స్పూన్లు వచ్చేసి మైదా వేసుకోవాలి. తరువాత అందులోకి ఒక మూడు స్పూన్లు వచ్చేసి కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తరువాత అందులోకి ఒక స్పూన్ వచ్చేసి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మైదా కార్న్ఫ్లవర్ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్, ఈ విధంగా ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత పిండికి ఆయిల్ బాగా పట్టించాలి. ఈ విధంగా ఆయిల్ బాగా పట్టించిన తరువాత అందులోకి వచ్చేసి ఒక రెండు స్పూన్లు వచ్చేసి కారం యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా రెండు స్పూన్లు కారం యాడ్ చేసుకోవాలి. తరువాత ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. తరువాత అందులోకి హాఫ్ స్పూన్ వచ్చేసి గరం మసాలా యాడ్ చేసుకోవాలి. తరువాత హాఫ్ స్పూన్ వచ్చేసి మిరియాల పౌడర్ యాడ్ చేసుకోవాలి.
తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత చిన్నగా కట్ చేసిన కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా స్పైసెస్ అన్నీ పిండిలో బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత అందులోకి వచ్చేసి ఒక చిటికెడు వంట సోడా వేసుకోవాలి. జస్ట్ చిటికెడు అంటే చిటికెడు అంతే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఈ విధంగా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇక్కడ పిండి వచ్చేసి చూసుకుంటూ కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ పిండి వచ్చేసి ఎంత మనం పర్ఫెక్ట్గా కలుపుకుంటే అంత బాగా వస్తాయి గోబీలు వచ్చేసి. ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత నేను స్పూన్ పెట్టి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. స్పూన్కి వచ్చేసి ఈ విధంగా అతుక్కోవాలి. ఈ విధంగా అతుక్కునేలాగా మనం పిండి వచ్చేసి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న పిండిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అందులోకి మనం చల్లార్చుకున్న గోబీలని వేసుకోవాలి. గోబీ ఎప్పుడైనా కూడా వేడివేడిగా వేసుకోకూడదు ఫ్రెండ్స్. ఇలా చల్లగైన తర్వాత గోబీలను వేసుకొని బాగా పిండిని పట్టించాలి. ఈ విధంగా పిండిని బాగా పట్టించితే గోబీలు చాలా బాగా ఫ్రై అవుతాయి, చాలా చాలా బాగుంటాయి కూడా. ఈ విధంగా గోబీకి మసాలా అంతా బాగా పట్టించాలి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఫ్రై తయారు చేసుకున్న గోబీల్ని ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఈ విధంగా ఒక్కసారి తయారు చేయండి ఫ్రెండ్స్. గోబీ సిక్స్టీ ఫైవ్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం హోటల్లో తింటే ఏ విధమైన టేస్ట్ వస్తుందో అంతకంటే ఎక్కువ టేస్ట్ మనం ఇంట్లో చేసుకుంటేనే వస్తుంది. చాలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఒకసారి తయారు చేయండి. యాజ్ it is ఈ విధంగా తయారు చేయండి, చాలా చాలా బాగుంటాయి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మీకు ఇంతకంటే ఇంకా క్రిస్పీగా తినాలి అనుకుంటే ఒకసారి ఫ్రై చేసి తీసుకున్న తర్వాత ఇంకొకసారి ఫ్రై చేసుకుంటే చాలా చాలా క్రిస్పీగా వస్తాయి. మేమైతే ఈ విధంగా ఫ్రై చేసుకుని తింటాం. ఈ విధంగా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి.
అదేవిధంగా అన్ని గోబీల్ని కూడా ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. ఈ విధంగా అన్ని గోబీల్ని ఫ్రై చేసుకొని తీసుకున్న తర్వాత ఆయిల్ని అదే కడాయిలోంచి ఆయిల్ని సపరేట్ చేసుకొని ఒక స్పూన్ ఆయిల్ అందులో ఉంచుకొని అందులోకి కట్ చేసి పెట్టుకుని ఒక నాలుగు పచ్చిమిరపకాయలని వేసుకోవాలి. తరువాత అందులోకి కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఈ విధంగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తరువాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి కూడా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన అంతా పోయే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తరువాత మనం ముందుగానే ఫ్రై చేసుకున్న గోబీల్ని వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక్కసారి ఫ్రై చేసుకోవాలి. ఒక్క నిమిషం ఫ్రై చేసుకోవాలి పైకి కిందికి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఒక్కసారి తయారు చేసుకోండి ఈ విధంగా గోబీ సిక్స్టీ ఫైవ్. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటాయి. మనం హోటల్లో తింటే ఏ విధమైన టేస్ట్ వస్తుందో ఇంట్లో అంతకు మించి టేస్టీతో మనం ఇంట్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా గోబీలు మొత్తం వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. బాగా కలుపుకొని స్టవ్ ఆన్ చేసుకొని సర్వ్ చేసుకోవడం చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ విధంగా యాజ్ it is తయారు చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫైనల్గా వెళ్తూ వెళ్తూ లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఫైనల్గా బాయ్ బాయ్. ఇంట్లో మీరు తయారు చేయండి ఫ్రెండ్స్. తయారు చేసిన తర్వాత ఏ విధంగా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. Bye bye.